Mahipal యాదవేనా మాట్లాడేది?
ఆ! ఎవరండి?
అన్న మాది వరంగల్ డిస్టిక్ నర్సంపేట మండలం అన్న.
చెప్పన్న.
అన్న అప్పుడు telangana ఉద్యోగులని అదని ఇదని మీరు బాగా యూట్యూబ్లోకి ఇట్లా పెట్టిల్లుగా అన్న.
మీ పేరేం పేరన్నా?
సుమన్ సుమన్ అన్న.
ఏం పని చేస్తారన్నా సుమన్ అన్న?
నాది మొబైల్ షాప్ అన్న, మొబైల్ షాపు ప్లస్ నేను డ్రైవర్ని.
ఆ! చెప్పండి.
అప్పుడు బాగా నువ్వు ఆన్లైన్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు రా ఉద్యోగాలు రాలేదు, ప్లస్ raithu bandhu గురించి కానీ వీటి గురించి వాటి గురించి బాగా పోరాటం చేశారు కదా.
అవును. చెప్పండి.
మరి ఇప్పుడు ఏమైందన్న? ఇప్పుడు ఇప్పుడు వస్తా ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎత్తారట అన్న ఉద్యోగ జాబ్స్ ఎప్పుడు ఎత్తారట అన్న?
ఏమైందంటే?
Rythu Bandhu ఎప్పుడు ఎత్తారట? Rythu Bandhu పడలే ఇది వరకు. మా అమ్మ మాది అసలు ములుగు ములుగు జిల్లా జంగాలపల్లి అన్న మాది ఊరు
ఆ! ఆ!
అన్న. మాకు ఇంతవరకు ఇది వరకు congress హయాంలో మాకు అసలు నీళ్ళు లేకపోయా. జంగాలపల్లి క్రాస్ రోడ్ అన్నట్టు మాది.
ఆ! ఆ!
మా ఇంటి వెనకాల ట్యాంక్ ఉంటుంది,
ఆ! ఆ!
ఇంటి వెనకాల ట్యాంక్ ఉన్నా కానీ మాకు వాటర్ రాకపోయే.
ఆ! ఆ!
అంటే అంత మునుపు congress పరిపాలన, అంటే telangana ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
అదే. అదే. ఆ! ఆ!
ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్.
ఎట్లా?
ఎప్పుడు ఇప్పుడు telangana వచ్చినాక, kcr వచ్చినాక Rythu Bandhu పడ్డది, మొన్న రుణమాఫీ అయింది.
ఎట్లా? ఆ! నీళ్ళది ఎట్లొచ్చింది? నీళ్ళది నీళ్ళది.
నీళ్ళు ఇప్పుడు మిషన్ భగీరథ పైప్ లైన్లు వేసిళ్ళు, ఇప్పుడు బాగా వస్తున్నాయి నీళ్ళు. రెండు రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి ఇప్పుడు.
ఆ! మిషన్ భగీరథ నీళ్ళొస్తున్నాయా?
ఆ మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి. అంత మునుపు congress హయాంలో చుక్కలు చుక్కలు కనబడ్డాయి మాకు.
మరి నీళ్ళు ఎట్లా తాగిర్రు?
ఆ
నీళ్ళు ఎట్లా తాగిర్రన్న అప్పుడు ఎట్లా కష్టమైంది కదా! ఎట్లా అయింది మరి? ఎట్లా పట్టుకునేటోళ్ళు అంటున్నా?
అప్పుడు ఎక్కడ నా వాటర్ లేకపోయి ఎప్పుడో ఒకసారి వచ్చే వాటర్ ని చూసుకో. బో మా వెనకాల బోరింగ్ ఉండేది, ఆ మా ఇంటి వెనకాల బోరింగ్ ఉండేది.
బోరింగ్ ఉందా?
ఆ వాటర్ ట్యాంక్ పక్కనే మళ్ళీ బోరింగ్ ఒకటి మాకు, మళ్ళీ
బోరింగ్ కూడా కొట్టుకునేదేమో.
ఆ బోరింగ్ కాడ కొట్టుకునేది మేము.
ఆ! ఆ! ఆ!
ఇంటి వెనకాల ట్యాంక్ ఉంటుంది, ప్లస్ బోరింగ్ కూడా ఉంటుంది అక్కడ అంగడి అన్నట్టు మా ఇంటి పక్కకు.
ఓకే. ఓకే. మీరు ఎంత వరకు చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు చదువుకున్నా అండి,
ఏడ చదివిర్రు?
మీ ఇక్కడ నర్సంపేటనే.
ఆ! గవర్నమెంటా? ప్రైవేటా?
నేను చదివింది ప్రైవేట్ అన్న. అప్పుడు
గవర్నమెంట్‌లో ఒక్క తరగతి కూడా చదవలే?
ఒక్క తరగతి కూడా చదవలేను గవర్నమెంట్లో.
లేదా మీ ఊర్లో లేదా?
అమ్మా ఉన్నదన్న ఉన్నది, కానీ ఇక మా డాడీ ఆర్టీసీ డ్రైవర్ అయ్యేసరికి ఏంటంటే కొంచెం కొడుకును మంచి చదివాలని ఉద్దేశంతో ఇప్పుడు నాకు ఫస్ట్ నుంచి వెళ్ళి ప్రైవేట్లో చదివించాడు. కానీ నాకు చదువు అవ్వలే.
గవర్నమెంట్ ఉండంగా ప్రైవేట్‌లో చదివిపించిండు.
అంటే గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి కానీ బట్ నన్ను మాత్రం ప్రైవేట్ స్కూల్లో చదివించిండు మా డాడీ.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కానీ నాకు చదువు అవ్వలే.
అదే. అదే.
అదే అన్న, మీ ఎందుకంటే మిమ్మల్ని చూసే మరి గవర్నమెంట్ అంత వ్యతిరేకత ఉన్నది కదా, మరి మీరు ఎంతగానో పోరాటం చేసి ఇదన్నారు అదన్నారు, ఏది ఆ ప్రగతి భవన్కు కంచెలేసిళ్ళు, ఈ ఆ లోపల రాకుండా ప్రజాపాలన అని చెప్పేసి అన్నారు, ఇదన్నారు అదన్నని చెప్పేసి అని పోరాటం చేసి మిమ్మల్ని యూట్యూబ్లో చూసే కొంచెం ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకత బాగా వచ్చింది వాస్తవంగా.
అవును.
వచ్చి మేము అగెనెస్ట్ గా సరే ఈసారి చూద్దాం మార్పు అనేది చూద్దామని చెప్పేసి అని మేము congress ఓటేసినాం.
congress కేసిర్రా? ఆ!
congress వేసినాం. మరి మాకు ఎన్ని ఎన్ని ఎకరాలు అంటే మూ నాలుగు నాలుగు ఎకరాలు ఉన్నాయి మాకు.
హ్మ్. ఏం పంటేస్తారు?
మా డాడీకి నేను అనేది నాకు ఒక్కటి రా గవర్నమెంట్ నుంచి వెళ్ళి నాకు kcr హయాంలో నాకు ఒక్కటి పథకం రాలేదు, ఏది రాలేదు, రేషన్ కార్డు నుంచి అన్నీ ఉన్నాయి,
ఎందుకు రాలే?
ఇక రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఇక నేను రాలేదు. మా డాడీకి అయితే వచ్చినాయి, మా డాడీకి పింఛన్ వచ్చింది.
ఆ! మీ మీ డాడీకి పెన్షనొచ్చిందా?
మా డాడీకి పింఛన్ వచ్చింది,
ఆ! ఆ!
ప్లస్ rythu bandhu వచ్చింది, ఆ రుణమాఫీ అయింది.
ఆ! ఆ! రుణమాఫీ ఎంతయింది?
రుణమాఫీ లక్ష రూపాయల వరకు అయింది అంత మునుపు.
ఆ! ఎంత?
మొన్న ఎలక్షన్స్ ముందు kcr వేసిండు
ఆ! ఆ!
ఆ గది అంటే ఒక వన్ మంత్ ముందు వేసిండు
ఆ! ఓట్ల కోసమా?
ఆ ఓట్ల కోసం వేసినప్పుడు.
ఆ! ఆ!
ఆ అంత మునుపు కూడా ఏది వచ్చినప్పుడు ఆ అప్పుడు కూడా అయింది, కొద్ది కొద్దిగా అయింది.
కొద్ది కొద్దిగా ఒక్కసారి చేస్తానని కొద్ది కొద్ది.
ఆ కొద్ది కొద్ది. ఇప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు rythu bandhu పడలేదు, రుణమాఫీ లేదు, ఏమీ లేదు. అసలు ఏం చేస్తారు? ఏమైనా ప్రశ్నిస్తారా మీరు? ఇది వరకు ఊకే ఏమైనా ఆన్లైన్ లో ఉన్నారు మీరు. ఏమైనా ఎప్పుడు వాళ్ళ కాళ్ళు మొక్కి వీళ్ళ కాళ్ళు మొక్కి kcr వేయద్దు ఓటు, కేటీఆర్కి ఓటు వేయద్దు అని లేడీస్ కాళ్ళు మొక్కుకుంటున్నా యూట్యూబ్లో అవ్వబడ్డారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు?
అవును. ఇప్పుడు సుమ సుమనన్న గదా?
అవును.
సుమనన్న ఇప్పుడు మనము ఖచ్చితంగా కొట్లాడాల్సిందే. ఇది ఇరవై రోజులు అయితుంది కదా వచ్చి.
ఆ
వాళ్ళు ఒకటి ఏమంటున్నారంటే కొత్త సంవత్సరం కొంత టైం ఇయ్యండి ఇస్తాం అంటున్నారు. హలో!
ఆ
హలో!
అన్నా అన్నా చెప్పన్నా.
అదే లంకె బిందెలు ఉంటాయనుకుంటే ఖాళీ బిందెలున్నాయి.
ఆ
ఆహ్, ఆరు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టిండు అని ఆళ్ళు చెప్తూ ఆళ్ళు చెప్పేది ఆళ్ళు చెప్తుర్రు.
ఆ
తర్వాత విజయవాడలో కూడా ఇరవై రెండు ల్యాండ్ ల్యాండ్ క్రూజర్ కార్లు కొనిపెట్టుకున్నాడు.
ఆ
ఇవన్నీ చేసిండు, ఆగమాగం చేసిండు అని చెప్తున్నారు. అయినప్పటికి కూడా మనం ఇరవై రోజులు అయితుంది మాకు కొంత టైం ఇయ్యని అడిగిర్రు. మనం కూడా ఎన్ని రోజుల వరకు ఇస్తారనేది కూడా మనం స్పష్టంగా అడుగుదామన్న ప్రజల పక్షాన ఉందాం. మళ్ళా నేను కొంచెం మా పెదబాబు చచ్చిపోయిండని ఒక్క నిమిషం వినన్నా, ఒక్క నిమిషం వినన్నా.
అది కదన్నా ఒకటి చెప్పన్నా.
మా పెదబాబు చచ్చిపోయిండని నేను మా నిజామాబాద్ జిల్లా నేనొచ్చిన.
అన్నా
నాలుగైదు రోజులయితుంది. నేను ఇక్కడనే ఉన్నా. మా విలేజ్‌లో ఉన్నా.
అన్నా
ఇక పెదనాన్న చచ్చిపోయినప్పుడు మనకు కొంత అటాచ్‌మెంట్ ఉంటది కాబట్టి నేను ఈ పనులలో ఉన్నప్పుడు మరి kcr కోసం తిరిగినప్పుడు చచ్చిపోలేడు కాబట్టి అప్పుడు ఇటు రాలేదు. నేను ఇప్పుడు చచ్చిపోయిండని వచ్చినా. ఇప్పుడు మొన్న ఉన్నన్ని రోజులు కూడా అక్కడ నిరుద్యోగుల కోసం జీవో ఫార్టీ సిక్స్ కోసం నేను వాళ్ళ తరపున కొట్లాడినాం. రేవంత్ రెడ్డిని గాని, congress ని గాని ఎదిరించినాం. ఆటో డ్రైవర్ల కోసం కూడా మాట్లాడినాం. rythu bandhu కోసం కూడా మీలాంటోళ్ళు మాట్లాడినప్పుడు అవును ఇయ్యాల్సిందే, ఇయ్యకపోతే వచ్చే ఎంపీ ఎన్నికలలో బుద్ధి చెప్పుదాము. స్థానిక ఎన్నికలలో బుద్ధి చెప్పుదాం. ఇచ్చేదాకా కూడా వదిలిపెట్టొద్దు, ధర్నాలు కూడా చేద్దామని చెప్తున్నా. ఇప్పుడు నేను హైదరాబాద్ పోతా ఈ రోజన్నా రేపన్నా పోయిన తర్వాత అదే కార్యక్రమం చేద్దామన్నా.
అదిగా అన్న, కనీసము రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉన్నది, ఎంత అప్పు ఉన్నది, ఏం కాదు. అంత మునుపు congress ఎమ్మెల్యేలు ఉన్నారు కదా అసెంబ్లీలో,
ఆ! ఉన్నారు. ఉన్నారు.
అంటే రాష్ట్రం ఎంత అప్పులు ఉన్నది, రాష్ట్రం ఎంత లోటు లోటు బడ్జెట్ ఉన్నది, ఎంత ఇప్పుడు ఎంత బెనిఫిట్ లో ఉన్నది అని చెప్పేసి తెలియకుండానే హామీలు ఇచ్చిల్లా? ఒకసారి మీరు ఆలో దాని గురించి కూడా మీరు ఆన్లైన్ లో మరి మీరు తెలియకుండా ఎట్లా నువ్వు హామీలు ఇచ్చినావు, నువ్వు హామీలు ఇచ్చి ఎట్లా గద్దెక్కినావు అని చెప్పేసి కనీసం ఆన్లైన్ అయినా మీరు ఏమైనా మాట్లాడతారా?
అన్నా ఆళ్ళు ఆళ్ళు అన్నా సుమన్ సుమనన్న సుమనన్న ఒక్క నిమిషం అన్న.
ఓకే, వాళ్ళు మూడు నెలలు చూద్దాం, వంద రోజుల పరిపాలన చూద్దామన్నా తర్వాత
ఇయ్య అంటే నేను మాట్లాడొచ్చు గానీ వాళ్ళు ఒక నెల టైం ఇయ్యండి అన్నప్పుడు మనం ఏమంటాం చెప్పు. ఇప్పుడు వంద రోజులు అంటారు కదా మీరు. వంద రోజులు కాదు యాభై రోజుల తర్వాతనే మనము నిల వంద కూడా ఇయ్యొద్దు. యాభై రోజుల తర్వాతనే అడుగుదాం అడగొద్దు. వాళ్ళు
ఒక్క నెల టైం కదా. దీని
హలో! హలో!
హలో హలో
ఆ! అన్న అన్న.
అన్న చెప్పండి అన్న.
అన్నీ వస్తాయి అన్న. అన్నీ వస్తాయి. మనం అడుగుదాం కూడా. అడిగే హక్కుంది. అడుగుదాం. వాళ్ళు నాకేం చుట్టం కాదు. వీళ్ళు నాకేం చుట్టం కాదు. నేను ఇలా నామినేటెడ్ పోస్ట్ తీసుకోవాలి లేదు కండువా వేసుకోలే. అడుగుడే కానీ ఇరవై రోజుల సంసారం కాదు. కొత్త సంసారం అయినా అడుగుతున్నాం.
నేను అట్లా నేను అట్లా అంటలేను, నువ్వు హామీలు ఇప్పుడే ఇయ్యాలని కాదు, నువ్వు అధికారంలోకి వచ్చే ముందే నువ్వు బడ్జెట్ ఎంత ఉంటుంది ఏం కథ అనేది ఎవరికైనా తెలుసుకున్నాక నువ్వు హామీలు ఇవ్వాలి, అవునా?
అవును. అవునవును.
తెలుసుకున్నాక, ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రతి ప్రతి బడ్జెట్లో ఎంత అప్పు ఉన్నది, ఎంత మనకు బెనిఫిట్ ఉన్నది అనేది ఉంటుంది.
అయితే అన్న మీరు అన్న
సరే ఓకే అన్న, నేను అట్లా అంటలేను, ప్రశ్నిద్దాం, అప్పుడు వంద రోజుల తర్వాత ప్రశ్నిద్దాం. కనీసం ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన కాంచెలు మరి మళ్ళీ ఒక్క వీడియో కూడా ఏది మీది, మరి మీరు ఇట్లా అన్నారు కదా, మరి తొమ్మిదో తారీఖు రాగానే రెండు లక్షల రుణం తీసుకోండి, వెంటనే తొమ్మిదో తారీఖు రాగానే మొత్తం మాఫీ చేసేస్తా నేను, మొత్తం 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 రైతులకు మొత్తం మాఫీ చేసేస్తా నేను, మొత్తం రాగానే ఫస్ట్ మీటింగ్ ఫస్ట్ మేము అదే మంత్రుల మీటింగ్లే నీకు జాబులు మొత్తం ఎత్తా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయాలని అంతకుముందు వాళ్ళేనా గొడవ చేసింది, congress?
చేసిరని ఇప్పుడు రాజ అన్న వాళ్ళు ఇప్పుడు రాజీనామా చేసిర్రు. రాజీనామా చేయమని కొట్టినా.
అదే అన్న చేసినప్పుడు రాజీ అంతకుముందు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయాలని చెప్పేసి అన్నోళ్ళు నీకు రాగానే ఫస్ట్ మీటింగ్లో ఫస్ట్ మంత్రుల మీటింగ్లే నీకు రెండు లక్షల జాబ్స్ చేస్తామని చెప్పేసి అని ఏ విధంగా అంటారు? రాగానే ప్రక్షాళన జరగాలి, దానికి కొంచెం టైం ఉంటుంది అని చెప్పేసి అని చెప్పాలి కదా ప్రజలకు.
ఇప్పుడు రాజీనామా చేసిన విషయం మీకు తెలవదా జనార్దన్ రెడ్డి?
అన్న జనార్దన్ రెడ్డి రాజీనామా చేసిన వాస్తవం అన్న, రాజీనామా చేయముందుగా టీఎస్సీ ప్రక్షాళన చేయాలని వీళ్ళు congress వాళ్ళు అని చెప్పేసి అన్నారు కదా, అన్నప్పుడు నువ్వు రాగానే వెంటనే రెండు లక్షల రెండు లక్షల జాబ్స్ చేస్తా అని చెప్పేసి ఏ విధంగా అన్నాడు revanth reddy?
ఇప్పుడు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
అన్నా మనకు సంవత్సరం లోపేస్తన్నాడన్న. సంవత్సరం లోపు రెండు లక్షల జాబ్‌లేస్తన్నాడు. మన సంవత్సరంలో
అన్న ఒక్కసారి revanth reddy వీడియో చూడన్నా, చూసి మాట్లాడన్నా మీకు.
నేను చూసినా అన్న, చూసినన్నా సంవత్సరం లోపు చేస్తా.
ఎందుకంటే అన్న మీరు చెప్పే మాటలు ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించింది అంటే మా మీద నార్మల్గా కాదు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించింది తెలుసా?
హ్మ్.
నార్మల్గా కాదు. మీరు ఎంత టీఆర్ఎస్ అనుకూలంగా ఉన్నా సరే రైతులకు చేసిందా చేయలేదా, తర్వాత మాకు కూడా కొంచెం డెవలప్మెంట్ అనేది జరిగింది, అది కూడా మర్చిపోయి మేము మీరు చెప్పే మాటలని చాలా ఇన్ఫ్లుయెన్స్ అయినా మేము ఇక్కడ. అంటే తర్వాత అయినా కానీ ఒకవేళ జాబ్ చేయకపోతే, ఒకవేళ rythu bandhu పడకపోతే నిరుద్యోగులకు ఆ హామీ ఏది నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీలో నేను ఎక్కడ ఇస్తా అని చెప్పేసి అని భట్టి విక్రమార్క అన్నాడు. విన్నారా మీరు అవన్నీ?
విన్నా, విన్నా అన్న.
మరి ఇన్నాక కనీసం ఆన్లైన్లో మరి మీరు ఎట్లా అంటారు ఏం కథ అని చెప్పేసి అని వీడియోలు చేసి ఏమన్నా?
మాట్లాడినామన్నా. కాకపోతే ఇంకా గ్రౌండ్ లెవెల్.
కాదన్నా ఆన్లైన్లో మీరు ఒక్క వీడియో రాలే అన్న, ఇప్పుడు అసలు వీడియో లేము. కనీసం మీరు అన్నారు కదా, మరి మీరు అన్నాక కూడా ఎందుకు ఇస్తాను అని చెప్పి ఇస్తా అని చెప్పేసి అంటలేరు. అయ్యా ఇయ్యను అని ఎట్లా అంటారు మీరు? మీరు హామీ ఇచ్చిలుగా నిరుద్యోగులకు నాలుగు వేలు ఉద్యోగాలు వచ్చే వరకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి అన్నారు. సంవత్సరం వరకు ఉద్యోగాలు వస్తాయి, రాని వల్ల ఈ సంవత్సరం వరకు నాలుగు వేల నాలుగు వేల చొప్పున నీకు నిరుద్యోగులకు భృతి ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
అవును.
భట్టి విక్రమార్క స్వయంగా అసెంబ్లీలో ఏమన్నాడు? నేను నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి ఎక్కడ అనలే, మా రాహుల్ అనలేదు, మా ముఖ్యమంత్రి అనలేదు, ఎవరు అనలేదు అని చెప్పేసి అన్నాడు. అన్నప్పుడు కనీసం ఆన్లైన్లో మీరు ఆన్లైన్లో వీడియో ఏమని మరి భట్టి విక్రమార్క గారు మీ మీ revanth reddy గారి వీడియోలు చూడండి, మీరు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి అన్నాడు, మళ్ళీ ఇప్పుడు మీరు ఇయ్యలే అని చెప్పేసి అన్నారు అని మరి ప్రజలకు ఏమన్నా చైతన్యంగా వాళ్ళకు హామీ ఇచ్చినట్టు మరి ఏమన్నా మాట్లాడిలా? ఒక్క వీడియోలో నచ్చిందా
నిరుద్యోగ భృతి గురించి మాట్లాడలేదు గానీ, జీవో ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడినన్న. ఇప్పుడు వెళ్ళిన తర్వాత నిరుద్యోగ భృతి కూడా మాట్లాడతా. నేనిప్పుడు
ఇది అన్న? ఇదేంది ఇది ఎట్లా అంటారా? మీరు స్వార్థం కోసం చేసినట్టే ఉన్నది తప్ప ఇక్కడ ఇప్పుడు నిరుద్యోగులకు కానీ రైతులకు కానీ రైతుల పక్షానగా ఏదో అవసరం కొద్దీ అప్పుడు ఏదో kcr మీద కసితోని కోపంతో చేసినట్టే మీరు ఆన్లైన్లో ఇప్పుడు చేసినట్టు మేము అనుకోవాల్సి వస్తాను మీరు, అంతే తప్ప.
అన్నా నెల రోజులు కూడా కాలేదన్నా. నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లన్నా ఇప్పుడు?
నెల రోజులు ఎందుకన్నా, నెల రోజులు కావాల్సిన అవసరం ఏముందన్న? వాళ్ళు చెప్పిన మాటలకు తొమ్మిదో తారీఖు ఇస్తాము, లేకపోతే రాగానే ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లనే మీకు ఉద్యోగాలు ఇస్తాము అని అని అంటేనే కదా అన్న వేసింది.
ఇలా హ్మ్.
ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పై నెల పడాలి, ఏది వృద్ధులకు కానీ వితా వితాంతులకు కానీ ఆ బీడీ కార్మికులకు కానీ ఏమైనా వేసిండా?
అవును. ఎయ్యలేదు అడుగుదాము.
ఉద్యోగాల గురించి పక్కకు పెట్టన్నా, ఉద్యోగాల పక్కకు పెట్టు, rythu bandhu కూడా పక్కకు పెట్టు
ఆ! చెప్పన్న.
అన్న. ఒక ఇల్లు కడతాం అన్న మనం, ఒక ఇల్లు కడతానప్పుడు మన దగ్గర జేబులో పది పది లక్షలు ఉంటాయి, ఇరవై లక్షలు అప్పు చేస్తాం.
అవును.
ఏ ఎందుకు చేస్తాం? ఆ ల్యాండ్ చూసి ఆ ఇల్లు చూసి బ్యాంకులు అప్పు చేసుకొని మనం లోన్ తీసుకొని కడతాం. లోన్ కట్టనప్పుడు ఏం చేస్తాడు వాడు? ఆ ఇల్లు కానీ జప్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా బడ్జెట్ తయారైంది telangana లో.
హ్మ్.
ఏమైనా అప్పులు అప్పులు అప్పులు, ఆరు లక్షల అప్పులు ఆరు లక్షల అప్పులు అని చెప్పేసి అనుడే తప్ప ఆ ఒక్కసారైనా తెలివిగా ఆలోచించలా ఎంత ఎంత telangana లో ఎంత అభివృద్ధి జరిగింది ఏం కథ అనేది.
అదే. ఆరు లక్షల కోట్లు.
ఆ రాష్ట్రం రాకముందుకు చూడండి ఒకసారి, రాష్ట్రం వచ్చినాక చూడండి పొజిషన్ ఎట్లున్నదో. మీరు ఇస్తే ఏడా పెడా ఏడా పెడా ఇష్టం ఉన్నట్టు వాళ్ళ కాళ్ళు మొక్కి వీళ్ళ కాళ్ళు మొక్కి లేడీస్ దగ్గరికి పోయి ఇది చేసి అది చేసిళ్ళు. ఓకే, మరి వచ్చినాకైనా కానీ కనీసం ఏం చేసిండు? రెండు వేల రెండు వేల ఐదు వందలు ఇచ్చు లేదు, ఐదు వందల రూపాయల గ్యాస్ ఎప్పుడు ఇస్తారో ఏం కదా తెలియదు. ఫామ్లు ఇచ్చిళ్ళు, ఫామ్ల కాడ కొట్టుకుంటాళ్ళు, బస్సుల కాడ కొట్టుకుంటాళ్ళు. బస్సులు ఉన్నాయా ఎక్కడైనా? ఉన్న బస్సులే ఆగమవుతాయి.